అందరికీ జై భీమ్. ఈరోజు మాలసేన కార్యకర్త నియామకంలో భాగంగా నా ఆప్తమిత్రుడు, నా బంధువు, మాలసేన సైనికుడు అయినటువంటి పల్లి విజయ్ గారు చాలా సేవా కార్యక్రమాలు చేసి ఈ జిల్లాలో తనకంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకున్న వ్యక్తి పల్లి విజయ్ గారు. ఆయన రాజకీయ పార్టీలతోనే కాకుండా ఈరోజు మన కులానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తన ఇంత అనితరమైన బాధ్యత తీసుకున్నందుకు ఆయన మాలసేన సొసైటీ తరఫున ఆయనకి మా యొక్క జైభీములు తెలియజేసుకుంటున్నాం. ఆయన యొక్క పూర్తి సహకారాలు, సహాయాలు మొత్తం కూడా ఈ సొసైటీకి అందించి ఈ ఏదైతే మాలజాతి ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో పడుతున్న బాధలపై తను అలుపెరగని పోరాటం చేస్తారని మేము నమ్ముతూ మాకు సహకరించిన పల్లి విజయ్ గారికి హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ మాలసేన మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, నా పేరు పల్లి విజయ్.
జై భీమ్.
నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మన జాతి పట్ల నిబద్ధతతో ఉన్నందుకు మన వ్యవస్థాపక అధ్యక్షులు, మాలసేన వ్యవస్థాపక అధ్యక్షులు ఎరికిపాటి విజయ్ గారు నన్ను నమ్మి మాలసేన కుటుంబంలోకి నన్ను ఆహ్వానించి జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ విజయ్.